Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరంతా? బాగున్నారా? మేమైతే బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. వీడియోస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి అనమాట. ఇప్పటి వరకు ఎనిమిది వందల వీడియోస్ పైగా నేను చేశాను. అన్నీ కూడా డివోషనల్వే. నేను ఏ విధంగా సాధన అనేది చేస్తూ ఉంటాను దైవపరంగా అని ఈరోజు ఈ వ్లాగ్లో షేర్ చేయబోయేది ఏంటి అంటే, గ్రామ దేవతకి వేడి నైవేద్యాలన్నీ పెడుతూ ఉంటాం కదండి, ఆ వ్లాగ్ని షేర్ చేయబోతున్నాను అనమాట. నేను ఎప్పుడు కూడా మాఘమాసంలో కానీ లేదా చైత్రమాసంలో ఫస్ట్ రోజు ఉగాది రోజు కానీ గ్రామ దేవతకైతే పెట్టుకుంటూ ఉంటాము. గ్రామ దేవతలు నూటొక్క దేవతలు ఉంటారు కదా, పోతిరాజని వాళ్ళకి వేడి నైవేద్యాలని మడితో చేసేసుకొని నైవేద్యం అయితే పెడుతూ ఉంటాను నేను. అదేమో చాకలి వాళ్ళు, ఇంటి చాకలు ఉంటారు కదండి, వాళ్ళకైతే ఇస్తూ ఉంటా. ఇదిగోండి గారెలు పప్పు వేసేసి పులుసు పప్పు కూర అన్నీ చక్కగా వేడి నైవేద్యం అంటే బూర్లు గారెలు అన్నీ వేయాలన్నమాట, పచ్చడితో సహా. ఇలా వేసేసుకొని అన్నీ ప్రిపేర్ చేసేసుకొని పక్కనైతే పెట్టేసుకున్నాను నేను. తోటకూర కూడా కంపల్సరీగా వండాలంటారు. తెలగపిండి కూర, తోటకూర ఇవన్నీ కూడా కూరల కింద చేసేసి చక్కగా మన మన గ్రామ దేవత ఎవరైతే వాళ్ళు నూటొక్క దేవతల పేర్లు గుర్తుంటే చెప్పుకోవచ్చంట, లేకపోతే నూటొక్క దేవతలు అనుకొని పోతిరాజు అనుకొని చక్కగా నైవేద్యం అయితే పెట్టేసుకోవాలి. ఇలా నైవేద్యం పెట్టుకునేటప్పుడు ఏంటంటే దూపం ఎక్కువగా వేయాలంటండి. సాంబ్రాణి సాంబ్రాణి ఎంత వేస్తే అంత చలవ అన్నమాట మన ఇంటికి. గ్రామ దేవతలకి ఎందుకు అంటే చలవ కోసం. ప్రతి సంవత్సరం కూడా నాకు పెళ్ళైన రెండు మూడేళ్ల దగ్గర నుంచే నేను ఇలా ఏదో ఒక రోజు పెట్టుకోవడం అలవాటు చేసుకున్నానండి. ఇంకా గ్రామ దేవతకి వేడి నైవేద్యాలు అంటూ వంట అయితే అయిపోయింది. మనం ఏంటంటే ఎంత చేస్తామో అంత మూడు విస్తర్లో సర్ది పెట్టేయాలంటండి. అది మనం గిన్నెల్లో ఉంచుకోకూడదు. అలా నైవేద్యం పెట్టే ముందు సాంబ్రాణితో దూపం వేసేసుకుందాం చక్కగా. ఎంత దూపం ఉంటే అంత మంచిదని అంటారు. ఇలా దూపం వేసేసి నైవేద్యం అయితే పెట్టేశాను. అంటే కొద్దిగా కుక్కరు ఇప్పుడే వచ్చింది, కుక్కర్ తీసేసి అన్నాన్ని అయితే మూడుగా పెట్టేసుకుందాము. తర్వాత నైవేద్యం పెట్టేసుకొని చీర జాకెట్టు పళ్ళు పువ్వులు కూడా ఇస్తూ ఉంటానండి, అమ్మవారి పేరు చెప్పుకొని అనమాట, గ్రామదేవత పేరు చెప్పి. ఇలాగ చక్కగా పూజ అనేది చేసేసుకున్న తర్వాత నైవేద్యం అయిపోయిన తర్వాత ఒకసారి ఇల్లు మొత్తం కూడా దూపం చూపించేశాను. ఎలాగో దూపం వేస్తున్నాం కదా అని చెప్పి బెడ్రూమ్ దగ్గర నుంచి హాలు, కిచెను అన్నీ, ఇంకా బయట వీధి గుమ్మానికి అన్ని చోట్లకి చక్కగా దూపం అనేది వేసేసాను, సాంబ్రాణి దూపం. ఇంకా చాకలు రావాలన్నమాట. వాళ్ళకిస్తే చలవ అంటారండి, మనకంతా చలవ చేస్తుందని చాలా మంచిదని.
ఇలా అయితే నడుస్తుంది. ప్రతి సంవత్సరం లాస్ట్ ఇయర్ ఏమైందంటే ఉగాది రోజు పెట్టుకోవడం అయ్యిందండి. మాఘమాసంలో ఆదివారాలు కుదరలేదని చెప్పేసి చాలా హడావిడి అయిపోయిందనమాట. ఉగాది రోజు ఉగాది పచ్చడి పెట్టుకోవడం, తర్వాత మళ్ళీ వసంత నవరాత్రులు మొదలు ఇంకా అవ్వలేదు. అందుకని ఈరోజే నేను ఇలా వేడి నైవేద్యం అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి అపర్ణ అయితే వచ్చింది. తనకి బొట్టు పసుపు కుంకుమ ఇచ్చేసేసి చక్కగా చీర జాకెట్ అయితే ఇచ్చేసి, తర్వాత అమ్మకు పెట్టిన ప్రసాదం కూడా మూడు విస్తర్లో ఒక విస్తర ఇవ్వాలని అంటారు కదా, ఒక విస్తర అయితే ఇచ్చేసారనమాట. అమ్మో ఉన్న రెండు విస్తర్లు కూడా మనం ఇంట్లో ప్రసాదం కింద సర్దుకోవడమే. ఇంకొక విషయం అండి, ఈ వ్లాగ్లో మనం ఎప్పుడైనా ఇక్కడతో ఈ వేడి నైవేద్యాలు అయిపోయిందనమాట. ఏంటి అంటే మనం ఒక్కొక్కసారి అంటూ ఉంటాం, ఇల్లు మొత్తం కూడా భగవత్మయం అండి, వాళ్ళ ఇంట్లోకి వెళ్తే చాలా బాగుంటుంది, మనశ్శాంతి ఉంటుంది అంటారు కదా. అలా మనం మన ఇంట్లో కూడా సాధన చేసుకోవాలి అంటే ఒక గురువు గారు చెప్తూ ఉంటే విన్నానండి నేను. ఏం చేయాలి అంటే మనం చేసే ప్రతి పనిలో కూడా భగవన్ నామాన్ని, భగవత్ భావాన్ని జోడించుకొని మనం పనిచేసినట్లయితే ఆ ప్లేస్లో చక్కగా పాజిటివ్ శక్తి అనేది నిమిడీకృతం అయి ఉంటుందంటండి. ఇప్పుడు దేవుళ్ళని సర్దుతున్నాం, అక్కడ దైవ భావంతో చక్కగా దైవనామస్మరణ చేసుకుంటూ, లేదా పాటలు పాడుకుంటూ, లేదా ఆ కృష్ణ కథలు వింటూ, భాగవతంలో కథలు మనం వింటూ ఉంటాం కదా చెప్పినప్పుడు, పెద్దలు చెప్తున్నప్పుడు అవన్నిటిని గుర్తు చేసుకుంటూ గనక మనం పనులు చేస్తూ ఉంటే గనక మన ఇల్లు కూడా చక్కగా పాజిటివ్ ఎనర్జీతో ఉండి ప్రతి అణువణువు కూడా భగవత్ ప్రేరణతో ఉంటుందంటండి. చక్కగా అలా సాధన అయితే చేద్దాము మనం కూడా. మన మనసులోని ప్రసన్నత మన ముఖం పైన కనబడుతూ ఉండాలండి. ఎప్పుడూ చిరునవ్వుతో ఉండాలన్నమాట. అలా ఉండాలి అంటే మన మనసులో ఏమీ ఉండకూడదు. ఏంట్రా బాబు ఈ కర్మ, ఇదిగో ఇలాంటి వాళ్ళకి ఇచ్చి చేశారు కాబట్టే ఇన్ని పనులు చేయాల్సి వస్తుంది, ఇలా ఇలాగ మనసులో ఎప్పుడు తిట్టుకుంటూ కానీ, లేకపోతే వాళ్ళు ఎలా చేశారు, వాళ్ళు అలా చేశారు, ఒంటరిగా ఉన్నప్పుడు పిచ్చి పిచ్చి ఆలోచనలు ఆలోచిస్తూ ఉన్నాం అనుకోండి, అక్కడ నెగిటివ్ ఎనర్జీ అయితే ఫామ్ అవుతుందంట కంపల్సరిగా. మన ఆలోచనలే నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఆలోచనలే నెగిటివ్ ఎనర్జీ అనమాట. అలా కాకుండా చక్కగా ఉన్న దాంట్లోనే ఆనందంగా ఉంటూ, ఆహ్లాదంగా ఉంటూ, చక్కగా భగవత్ ఆలోచనలతో ఉన్నట్లయితే ప్రతి వస్తువుని, మన ఇంట్లో ఉన్న ప్రతి వస్తువుని తాకుతూ భగవన్నామాన్ని చెప్పినట్లయితే వస్తువులోనూ పాజిటివ్ ఎనర్జీ వస్తుందండి నిజంగా అన్నమాట.
ప్రతి
అది నేను విన్నాను గురువుగారు చెప్తూ ఉంటే, దాన్ని మనం సాధనలో సాధించుకోవాలి దాన్ని అట్లాగా. ఇదిగోండి తలుపు ముట్టుకుంటూ రాములు వారు గనక విరహవేదంతో ఆ చెట్టుని పుట్టని సీతాదేవి కనిపించకపోవడం వలన ఎలా అయితే పుట్ట ముట్టుకున్నారో అలాగ మనం ఇంట్లో ప్రతి వస్తువుని, ఏ వస్తువును తాకుతూ మనం దైవభావంతో తాకుతూ ఉంటామో ఆ వస్తువు పవిత్రం అయిపోతుందన్నమాట. అప్పుడు మన ఇల్లు కూడా ఏమవుతుందంటే గుడి కింద మారిపోతుంది.
మంచి పాజిటివ్ ఎనర్జీస్ ఉంటాయి. మన ఇంట్లో చక్కగా ఆహ్లాదకరంగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటారు, అంతా మంచిగా జరుగుతూ చక్కగా అలా అయితే చేద్దాం మనం సాధన.
ఉంటుంది.
ఇలాంటి సాధనలు ఏంటంటే జీవితాంతం చేస్తూ ఉండాలండి. ఒకరోజు చేస్తే, రెండు రోజులు చేస్తే, మూడేళ్ళు చేస్తే వచ్చేది కాదనమాట. ఆ భావన అనేది మనకి ఎప్పుడూ ఉంటూ ఉండాలి. మనం ఇతరుల్ని విమర్శించకుండా చక్కగా మనం ఎక్కువగా పాజిటివ్ శక్తితో ఉన్నట్లయితే మన ముఖం కూడా, మన ముఖం చూస్తేనే అర్థమవుతుందనమాట మనం భావాలు అనేవి ఎలా ఉంటాయి అన్నది. చక్కగా ముగ్గేస్తూ ప్రతి పనిలో కూడా ఆడవాళ్ళకి చాలా సులువండి.
కూర్చు.
కూర్చున్నా, నుంచున్నా, తింటున్నా, తాగుతున్నా భగవంతుణ్ణి పొందటం అనేది, భక్తి భావాన్ని పెంచుకోవటం అనేది. ఎందుకనంటే వాళ్ళు ఇంట్లోనే ఉండి మనం ఏం చేస్తామంటే ఇంట్లో ఉండి చక్కగా ప్రతి పనిని చేసుకుంటూ ఉంటాం కదా ఒంటరిగా, పక్కన వాళ్ళతో ముచ్చట్లు చెప్పే పని ఉండదు. మన మనసును మనం కంట్రోల్ చేసుకుంటూ చక్కగా మనం చేసుకోవచ్చు అనమాట. మగవాళ్ళకి ఏంటంటే బయటికి వెళ్తారు, ఉద్యోగానికి వెళ్తారు, పది మందితో మాట్లాడాలి, పది కార్యక్రమాలు చేసుకురావాలి అన్న చాలా ఉంటాయి కాబట్టి వాళ్ళకి కొద్దిగా టైం తక్కువ ఉంటుంది. పొద్దున సాయంత్రం మాత్రమే చేసుకోగలుగుతారు వాళ్ళు పూజని. మనం అలా కాకుండా మనకి ఎంత ఎంత టైం ఉందో చూడండి, చక్కగా భగవంతుణ్ణి సేవించేందుకు, అర్థం చేసుకునేందుకు, మనం మనం మంచిగా సాధన చేసేందుకు కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, ఇంట్లో ప్రతి అణు అణువు కూడా మనం ఎక్కడెళ్ళి నుంచున్నా సరే భగవంతుణ్ణి తలుస్తూ, నామం తలుస్తూ, లేదా కథలు తలుచుకుంటూ, లేదా భగవద్భక్తుల యొక్క కథల్ని చదువుకుంటూ, లేదా మనం ఇలా సాధన చెయ్యాలి అని అనుకుంటూ మనం చేసినట్లయితే మంచి ఫలితం అయితే ఉంటుందని అంటున్నారండి. మనం ఎప్పుడో ముసలి వాళ్ళం అయిన తర్వాత కాదు, మనం వయసులో ఉన్నప్పుడు దగ్గర నుంచే సాధన అనేది చేద్దాం. భగవంతుడే శాశ్వతం అనమాట. చక్కగా ఆయన్ని పొందగలిగితే, జ్ఞానంతో కూడిన వైరాగ్యాన్ని పొందగలిగితే ఇంకా జీవితం అనేది చాలా బాగుంటుందండి. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకైతే.